రాష్ట్రవ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు సమస్యలు పరిష్కరించాలని సచివాలయ ఉద్యోగుల రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరరావు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయం పైన పనిభారం అధికము మోపుతుందని రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరరావు తెలిపారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షుడు కోటేశ్వరరావు మాట్లాడుతూ సర్వేల పేరుతో ఇంటింటికి వెళ్లి సమాచారం సేకరించే క్రమంలో పలు అవమానాలలో ఇబ్బందులు గురవుతున్నామని, తమ విద్యా అర్హత ఆధారంగా విధులు కేటాయించాలని, ఇతరుల శాఖలో కాకుండా మాతృశాఖలో పనిచేసే అవకాశం కల్పించి విధి నిర్వహణలో సమన్వయ పాలన చేపట్టాలని, సెలవు, పండుగలు, ఆదివారాల్లో తమరు విధులకు దూరంగా ఉంచాలని పలు అంశాలపైన తీర్మానం చేశామని, వీటిని రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించాలని, లేని పక్షంలో త్వరలో కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో పూర్ణచంద్రరావు, విద్యాసాగర్ రెడ్డి, నాగమోహన్, గీత, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కార్యాచరణ రాష్ట్ర జేఏసీ ఏర్పడి రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు tirupati జిల్లాలో కూడా రాష్ట్ర జేఏసీ ఏ కార్యక్రమాలను అయితే అనౌన్స్ చేస్తుందో ఆ ఆ చలో విజయవాడ కావచ్చు, లేదు ప్రభుత్వం ఈ లోపల చర్చలకు పిలిచి సానుకూలంగా స్పందించి మా డిమాండ్లు పరిశీలించినట్టయితే మేము సానుకూలంగా సమ్మెను విరమింపజేస్తాము. లేకపోతే మా రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు వాళ్ళతో కూడా భాగస్వాములయ్యి మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాము.
పీ ఫోర్ కావచ్చు, వర్క్ వర్క్ ఫ్రమ్ హోమ్ కావచ్చు, ఏదైనా కూడా ప్రతి సర్వేని కూడా మేము ఇంటికి వెళ్ళి నిర్వహించాల్సి వస్తుంది. ఎవరు ఫోన్లో చెప్తే ఓటీపీలు ఇవ్వడం లేదు కాబట్టి నేరుగా ఇంటికి వెళ్ళి చేయండి అంటున్నారు. ఇంటికి వెళ్ళి చేయడం అంటే వాళ్ళు మొహాన్ని తలుపులు వేస్తున్నారు, అంటే మా ప్రైవసీకి మీరు భంగం కలిగిస్తున్నారని కూడా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో లేడీస్ జెంట్స్ అని కాకుండా మొత్తం ప్రతి ఇంటికి తిరిగి సర్వీస్ చేస్తా ఉన్నాం. ఇవే కాకుండా మిగిలిన ఆఫీస్కి సంబంధించి పెన్షన్స్ కావచ్చు, మిగిలిన అన్ని సర్వీసెస్ కూడా మేము చేస్తా ఉన్నాము. వీటిలో వేటిలోనూ మా ఆత్మగౌరవం కలిగించే ఇబ్బందులు అయితే ఉన్నాయి.